Hi hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మేమైతే స్వాములకు ఎవ్రీ ఇయర్ భిక్ష అయితే పెడతామండి. అలాగే ఈ ఇయర్ కూడా స్వాములకి 20 మందికి అయితే భిక్ష అనుకున్నామండి. 13 మంది అయితే వచ్చిండ్రు. 5 రకాల కూరలు, రైస్, ఒక స్వీట్ అయితే చేయాలండి. మాకు టైం లేక మేము మ్యాంగో పికిల్ అయితే తెచ్చినాం. అంటే 9 ఐటమ్స్ వచ్చేలా చూసుకున్నాం అన్నమాట. సో ఇక్కడైతే స్వాములు భిక్ష పెడుతున్నాం కదా, పూజ అయితే చేస్తున్నారు. అంటే ఏ స్వామి అయినా వాళ్ళకు భిక్ష పెట్టినప్పుడు ఇలా పూజ చేసుకొని నీళ్లు చల్లుకొని తింటారంట. ఇలా ఇంట్లో స్వాములకు భిక్ష పెడితే మంచిదని అంట. మాకైతే స్వాములు ఇంట్లో పూజ భజన అన్నీ మంచిగా చేసిండ్రండి. భలే హ్యాపీగా అనిపించింది. మా పెద్ద బాబునైతే వీడియో తీయమన్నా అండి. ఫుల్ బిజీ అంటే బిజీ. స్వాములకి టైంకి భిక్ష పెట్టాలి కదా, 3 దాటితేనైతే తినరు అండి. సో మా వంటలు అయిపోయేసరికి 1:30 అయింది. స్వాములు ఆలోపు అందరు వచ్చేసిండ్రు. స్వాముల కోసం అయితే పప్పు, పాలకూర, అన్నం, వంకాయ, టమాటా, ఆలు టమాటో, అప్పడం, సాంబారు ఇవన్నీ చేసినామండి. స్వాములు భిక్ష చేయడానికి ముందు ఈ పదార్థాలన్నిటికీ వంటకాలకైతే పూజ అయితే చేయించారండి. ఇందులో ఒక స్వామి మౌనవ్రతం ఉన్నాడు. అంటే ప్రతి సంవత్సరం ఒక రోజు 21 రోజైనా, 41 రోజైనా, 11 రోజులైనా ఒక రోజు మౌన వ్రతం పాటించాలన్నమాట. సో మా ఆయన అయితే ఈసారి పాటించలేదు, ఎందుకంటే వర్క్ అంతా ఫోన్లలోనే కాబట్టి మా సార్ అయితే ఈసారి పాటించలేదండి. ఈ సంవత్సరం అయితే పరిస్థితులు బాగాలేవు, భిక్ష పెట్టమని అనుకున్నామండి. ఏంటో ఏమో దేవుడు దీవించిండో ఏమో, సడన్గా మా హస్బెండ్ అయితే స్వామి మనం ఇంట్లో భిక్ష పెడదాం ఈరోజు అన్నాడు. రేపు విరమణనంగా ఇప్పుడు భిక్ష ఏంది స్వామి అన్న. ఏం కాదు స్వామి పెడదామా అన్నాడు. స్పాట్లో డెసిషన్ తీసుకొని 10కి అలా డెసిషన్ తీసుకున్నామండి. 1:30 వరకు అన్నీ కంప్లీట్ అయినాయండి. సో గాడ్ బ్లెస్సింగ్స్ అని నేనైతే ఫీల్ అవుతున్నాను. ఇక్కడ స్వాములకైతే అందరం ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఐటమ్, మా పాప, మా బాబు, మా ఆడపడుచు అందరం ఒక్కొక్క ఐటమ్ అయితే స్వాములు అందరూ పెట్టుకొచ్చినామండి. అలా పెట్టుకొస్తే చాలా మంచిదంట. ఇక్కడ పూజ అంతా అయిపోయింది. అన్నదాత సుఖీ భవన్ అయితే దీవించిండ్రండి. ఇది మా స్వామి ఈరోజు విరమణ కదా, అంటే 22 మే అన్నట్టు. అంటే మేము ట్యూస్డే భిక్ష పెట్టినాం. 22 థర్స్డే స్వామి విరమణకైతే వెళ్తున్నాడండి. విరమణకు వెళ్ళే ముందు ఇంట్లో కొబ్బరికాయలు అయితే కొట్టుకొని పూజ అయితే చేసుకున్నాడండి. పూజ చేసుకొని టెంపుల్కి వెళ్ళి వచ్చిండు. ఈలోపు మేము ఇంటికాడ అన్నీ తయారు చేసినామండి. మా పెద్ద బాబుని వీడియో తీయమంటే షార్ట్ వీడియో అన్నీ కలిపి తీసిండండి. 41 డేస్ అయినా, 21 డేస్ అయినా, 11 డేస్ అయినా అందరూ మా సైడ్ అయితే మే 22కే విరమణ. అంటే ఒకరోజు ముందు, అంటే బుధవారం వెళ్ళిన వాళ్ళు కూడా నైట్ 12 అయితే తీసేస్తూ ఉంటారండి. 12 నుంచే స్టార్ట్ చేస్తారు. మా స్వామితో వేసిన స్వాములు అయితే ఆల్రెడీ వెళ్ళి దర్శనం చేసుకొని ఎక్కడికెక్కడికి వెళ్ళాలో అక్కడికక్కడ వెళ్ళి దర్శనం చేసుకొని విరమణ చేసుకొని వచ్చారండి. మా సార్ అయితే, మా స్వామి అయితే ఇప్పుడే వెళ్ళిపోతున్నారు.
మాల విరమణ తర్వాత ప్రతి ఒక్కరు ఎవరైనా కొత్త డ్రెస్ వేసుకుంటారండి. మేమైతే మా స్వామి అయితే కొత్త డ్రెస్ తెచ్చుకున్నాడు. అవి అయితే మా స్వామి దేవుడికి మొక్కుకుంటే నేనైతే ఆయనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసి పులిహోర, చపాతి, మ్యాంగో పీకిల్ అన్నీ చేసి బ్యాగ్లో అయితే సర్దేశానండి కొత్త డ్రెస్సు. ఇక్కడ మా పిల్లలైతే ఇరుముడి కట్టుకుంటా అంటే ఇరుముడి కోసం ఏమేమి పొడి భిక్ష కదా అవన్నీ సర్దుకుంటున్నాడు మా స్వామి. సర్దుకుంటుంటే మా పిల్లలు అయితే ఆగమాగం చేస్తున్నారు. ఇక్కడ మా పోచమ్మ గుడి అండి, మా ఊళ్ళో పోచమ్మ గుడి. ఏ జాతరకి వెళ్ళినా ఫస్ట్ పోచమ్మ గుడి కాడికి వెళ్ళి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి వెళ్తామండి. మా స్వామి కూడా ఇప్పుడు అలాగే చేస్తున్నాడు. ప్రతి టెంపుల్కి వేములవాడైనా, కొండగట్టు అయినా, తిరుపతి అయినా ఏ జాతరకి వెళ్ళినా ఖచ్చితంగా ఇక్కడ కొబ్బరికాయ కొట్టి వెళ్తామండి. ఎందుకంటే ఊరికి రక్ష పోచమ్మ తల్లి, మనకు రక్ష పోచమ్మ తల్లి. ఇక్కడ చెప్పాను కదండి, మాకు దగ్గర కుంకుమేశ్వర టెంపుల్. ఇక్కడ అయితే అయ్యగారితోని వీళ్ళు అరుణ తెలుసు కదండి, లైవ్కి వస్తుంది. అరుణ వాళ్ళ ఆడపడుచులు వాళ్ళ అత్తమ్మ, మా ఇంటి పక్క అత్తమ్మ వాళ్ళు అన్నమాట. ఇక్కడ కుంకుమేశ్వర టెంపుల్కి అయితే వెళ్ళి ఆ దేవుడి దర్శనం చేసుకొని పక్కనే ఆంజనేయ స్వామి ఉంటాడు కదండి, ఇంట్లోనే ఇరుముడి కడతారంటే ఈ గుళ్ళోకి వచ్చి అయితే కూర్చున్నామండి. మా స్వాములు అయితే అన్ని సర్దుకుంటున్నారు. ఈయన శ్రావణ స్వామి, మా స్వామి, ఇంకొక స్వామి అండి. ముగ్గురు స్వాములకైతే అయ్యగారు ఇక్కడ ఇరుముడి అయితే కట్టడానికి అన్ని ప్రిపేర్ చేస్తున్నారండి. ఇరుముడి అంటే పొడి భిక్షతోని వస్తాయి కదండి. అంటే మాలలు వేసిన ఎవరైనా 5 పొడి భిక్షలు, గుళ్ళల్లో నిద్ర ఇట్లా అవుతాయి కదా. అట్లా వెళ్ళినప్పుడు ఎవరైతే పొడి భిక్ష పెడతారో అవన్నీ కలెక్ట్ చేసుకొని వాటిలో కొన్ని తీసి ఇరుముడి కట్టి వాళ్ళకి ఇస్తారండి. కొన్ని తీసి మన ఇంటికాడ పెడతారు. వీళ్ళు దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత, విరమణ చేసి వచ్చిన తర్వాత ఆ బియ్యాన్ని అయితే దేవుడికి నైవేద్యంగా వండి పెట్టి పంచవచ్చండి. మనమైనా తినొచ్చు, ఎలాగైనా చేయొచ్చు, పర్వాలేదు. బట్ విరమణ అయ్యాక వచ్చి నైవేద్యం అయితే వండాలండి. లేదు అని అంటే 1 వీక్ వరకు ఆగి 1 వీక్ తర్వాత తిరువారం అంటే ఇప్పుడు థర్స్డే వెళ్ళారు కదా, మళ్ళీ థర్స్డే వరకు వండుకొని కూడా పెట్టొచ్చు. పిల్లలు ఉంటారు, చికెన్ నాన్ వెజ్ లేకుండా ఉండలేరు కాబట్టి మేమైతే ఎప్పుడైనా వెళ్ళి రాగానే ఫస్ట్ నైవేద్యమే వండుతామండి. అది ఉండంగా ఇంట్లో నాన్ వెజ్ అయితే అస్సలు వండుకోవద్దు. సో మేమైతే వెళ్ళి రాగానే చిన్నపిల్లలు ఆగరు అనేసి ఫస్ట్ నైవేద్యం అయితే చేసి పంచిపెడతాం, మేము కూడా తింటామండి. నైవేద్యం అండి మనం తినడం కాదండి, ఫస్ట్ దేవుడికి పెట్టిన తర్వాత మనం తినాలి, పంచుకోవాలి మిగతాది. ఇక్కడైతే అయ్యగారు వీళ్ళతోని శ్రీరామ జయరామ అని పూజ చేస్తూ వాళ్ళతో చదివిస్తూ ఇరుముడైతే కడుతున్నాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వాళ్ళ సామాన్లన్నీ తీసి బయట పెట్టించి వాళ్ళతోనైతే ఆ మంత్రాలు అయితే చదివిస్తున్నాడండి. ఇక్కడైతే ఇరుముడి కట్టినందుకు టోకెన్ కూడా తీసుకోవాలండి. టోకెన్ ఎవరైతే తీసుకుంటారో, జనాలు అయితే ఇప్పుడు ఏం లేరు, మార్నింగ్ టైం కదా, మార్నింగ్ 8:30కి అట్లా వెళ్ళినాం. జనాలు అయితే ఎవరు లేరు. టికెట్ తీసుకొని ఇరుముడి అయితే కట్టుకుంటున్నారు మా స్వాములు. మేమైతే మా రిషి మమ్మల్ని వీడియో తీయవా, మమ్మల్ని వీడియో తీయవా అమ్మ అని అంటే నేనైతే తీసానండి. సో ఇక్కడ అయ్యగారు అయితే వాళ్ళతో వాళ్ళ గోత్రాలు, వాళ్ళ ఇంటి పేర్లు, వాళ్ళ స్వాముల పేర్లు చదివి అయితే ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ చేశాడండి.
అయ్యగారులు ఏం చేస్తారంటే చాలామంది ఉంటే గబగబా మైక్లో చదివేసి గబగబా ఎవరి ఇరుముడి వాళ్ళకి కట్టించేసి ఇస్తారండి. ఇప్పుడైతే మంది అయితే ఎక్కువ లేరండి. అంటే ఎక్కువ విజయవాడ సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయి కదండి, అటు కొండగట్టు, భద్రాచలం చాలా చోట్లకు వెళ్ళారన్నమాట. విలేజ్లలో తక్కువ, ఎవరో బాగా చిన్నపిల్లలు వెళ్ళలేని వాళ్ళు అయితేనే ఇక్కడ తీశారు. ఒక్కొక్కరికి అయితే పూజ కంప్లీట్ అయింది, ఇరుముడి అయితే కట్టిస్తున్నాడు. ఒక కరోనా టైంలోనే మా స్వామి అయితే ఇంటి దగ్గరే నిద్రలు చేసిండంట. అంటే అప్పుడు గుళ్ళల్లో కూడా రానివ్వలేదు. సో ఇంటి దగ్గరే పడుకునేవాడు, అంటే బిల్డింగ్ మీద పడుకునేవాళ్ళు. ఇప్పుడైతే అంటే ఎప్పుడు మాల వేసినా 11 రోజులు గుళ్ళోనే నిద్ర చేయాలండి, ఎవరైనా అంతే. సో ఆ కరోనా టైంలో మాత్రం గుళ్ళలకు రాలేదు, అసలు గుళ్ళు తీయలేదు, స్వాములను కూడా రానియలేదు అన్నమాట. సో కొంతమంది అప్పుడు వేసిండ్రు, కొంతమంది వేయలేదు. మెయిన్ ఫస్ట్ కరోనా అప్పుడు అయితే మా స్వామి వేయలేదు, సెకండ్ వేవ్ అప్పుడైతే మాల వేసిండు. బట్ నిద్రలకు మాత్రం టెంపుల్స్కి వెళ్ళలేదండి. 2017లో మాల వేశాడండి మా పెద్ద బాబు, అప్పుడు మొక్కు అన్నమాట. సో అప్పటి నుంచి ఇప్పుడు కంటిన్యూషన్, మధ్యలో ఒక కరోనా టైంలో వేయలేదు. ఫస్ట్ వేసినప్పుడు 21 డేస్, 41 డేస్, 11 డేస్. ఎప్పుడైనా మాల వేస్తే 21 డేస్ కానీ 41 డేస్ కానీ వేయాలంటే ఫస్ట్ అయితే 21 డేస్ వేసిండండి. ఇక తర్వాత నుంచి చిన్నపిల్లలు కదా, ఇంట్లో చాలా ఇబ్బంది అయిపోతుంది. స్వామి అంటే చాలా నీట్గా, పిల్లలేమో అలా ఉండరు, పిల్లలతో చాలా ఇబ్బంది కదా. సో నేనే అన్నాను 21 డేస్ అంటే నాకు కష్టమైపోతుందండి అని అంటే అయ్యగారిని అడిగితే ఫస్ట్ 21 డేస్ వేసి తర్వాత 11 డేస్ వేసుకుంటే ఏం కాదు అంటే, మొక్కు అయిపోయినాక కూడా మా స్వామికి అయితే ఏం ఆనందం కలిగిందో, ఏం తను కోరుకుంది జరిగిందో తెలియదు కానీ అదైతే కంటిన్యూషన్ చేస్తున్నాడండి. దేవుడి దయ వల్ల ఈసారి మా స్వామికి గవర్నమెంట్ జాబ్ రావాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా స్వామిని మీరు కూడా బ్లెస్ చేయండి, అందరు దేవుళ్ళకి మొక్కుకోండి ఫ్రెండ్స్. మా ఆయనకి ఈసారి ఖచ్చితంగా మా స్వామికి గవర్నమెంట్ జాబ్ రావాలని అయితే, టీచర్ జాబ్ రావాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా మా స్వామికి జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి, బ్లెస్ చేయండి, దీవించండి. ఇక్కడైతే ఇరుముడి ఇద్దరికి కట్టేసిండండి. ఈ బాబు, ఈ స్వామిది ఉంది, చిన్న స్వామిది, బాలస్వామి. ఇంకొకటి మర్చిపోయానండి, కన్యస్వామి అంటే ఫస్ట్ టైం అయితే ఎవరు మాలేస్తారో వాళ్ళని కన్యస్వాములు అంటారట. మేము భిక్ష పెట్టించిన రోజు అందులో ఉన్న ఒక మౌనవ్రతం పట్టిన స్వామి ఏమన్నాడంటే, కన్యస్వాములు ఇందులో భిక్షకు వస్తే కన్యస్వాములు తిన్నాక ఒక డబ్బా తీసుకొని వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళ చేతులను మీరే కడగాలి అంటే మా అత్తమ్మ ఒక డబ్బా పెట్టి నేను కడుగుతుంటే మా అత్తమ్మ అయితే నీళ్ళు పోసిందండి. అట్లా చేస్తే చాలా మంచిది. ఆ కన్యస్వాములతో ఉన్న స్వాములు కూడా కన్యస్వాములను ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారట. ఎందుకంటే వాళ్ళకి అన్నం సరిపోయినా కావాలని పెట్టించి మరీ తింటారట. పెట్టిన అన్నం అస్సలే తినకుండా ఉంచొద్దంట. సో అలా కన్యస్వాములను చాలా ఇబ్బంది పెడతారట. అంటే వీళ్ళు తట్టుకుంటారా తట్టుకోలేరు దేవుడి పరీక్ష కానీ అట్లా పెడతా ఉంటారంట. భలే అనిపిస్తుందండి స్వాములకు భిక్ష పెట్టినప్పుడు, నిజంగా చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది, మనసు చాలా హాయిగా ఉంటుందండి. ఇక్కడైతే మా స్వాములు ఇరుముడి కట్టుకున్నారు. ఆ గుడిలో ప్రదక్షిణలు, గుడి చుట్టూ ఆంజనేయ స్వామి గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు చేయమంటే ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు మా స్వాములు.
చేసి లోపలికి అయితే వచ్చిండ్రండి. ఇక టికెట్ తీసుకున్నారు, ఇక బయలుదేరుతున్నారు. బయలుదేరుతుంటే ఒక వీడియో తీసుకుందాం ఆగండి ఒక 2 నిమిషాలు అంటే గుళ్ళో ప్రసాదం తీసుకొని బయటకు అయితే వచ్చి ఇంకా వీళ్ళు ఫ్యామిలీతో వీళ్ళు దిగిరు, మా ఫ్యామిలీతో మేము దిగినామండి. వీళ్ళిద్దరు అయితే కలిసే కొండగట్టుకు వెళ్తున్నాను అనమాట. శ్రావణ్ స్వామి ఫస్ట్ టైం మాల వేసిండు. ఇక్కడైతే బయటకు వచ్చినాక వీళ్ళైతే టీ తాగినరండి. తినమంటే ఏం తినలేదు. మేము వీళ్ళకి టీ తాగి వెళ్ళేటప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా మా హస్బెండ్ అయినా ఎవరైనా మనతో పాటు ఉన్న వాళ్ళకి డబ్బులు అయితే ఇస్తారు. అట్లా మా బాబుకి 20 అట్లా నాకైతే ఇచ్చిండ్రండి.
ఒకసారి హాయ్ చెప్పు.
అదొక మంచి అలవాటు అన్నమాట.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే
ఆ, ఆ, ఆ.
చట్నీ, వడ, ఇడ్లీ.
ఇటు చూడవా? డాడీ ఎటు పోయిండు?
పోయిను.
ఎటు?
సంబాబోయి.
కొండగట్టుకు పోయిండు డాడీ. డాడీ ఎటు పోయిండు నాన్న?
కట్టుకుపోయిను.
ఎందుకు?
అది అక్కడ ఇల్లు కట్టని పోయిను.
మాల తీయడానికి పోయిండు.
మాట.
ఆ.
స్వామి వాళ్ళు కొండగట్టుకు బయలుదేరిన తర్వాత మేమైతే ఇంటికి వచ్చామండి. వస్తూ వస్తూ మా పిల్లలకి ఇచ్చిన డబ్బులతో టిఫిన్స్ అయితే తీసుకొచ్చానండి. మార్నింగ్ పులిహోర చేసినా కానీ అది వద్దు అని అంటే వాళ్ళకైతే పూరి, వడ, ఇడ్లీ అయితే తీసుకొచ్చిందండి.